టైమ్స్ ఆఫ్ ఇండియా గ్రూప్ సంస్థ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో వైద్య సేవలు అందిస్తున్న ప్రతిభ గల వైద్యులను గుర్తించి అందించే టైమ్స్ హెల్త్ ఎక్సలెన్స్ అవార్డు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగును అందుకోవడం తనకు ఎంతగానో బాధ్యతలను పెంచిందని కాకినాడ సూర్య global team hospital chairman doctor BHPS Veerraju అన్నారు. కాకినాడ నాగమల్లితోట సెంటర్లో ఉన్న టీమ్ హాస్పిటల్లో చైర్మన్ వీర్రాజు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రెండు రోజుల క్రితం హైదరాబాద్ పార్క్ హయత్ హోటల్లో నిర్వహించిన అవార్డు కార్యక్రమంలో గవర్నర్ అబ్దుల్ నజీర్ చేతుల మీదుగా ప్రతిష్టాత్మక అవార్డును అందుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఈ అవార్డు అందుకోవడం కన్నా తమ ఆసుపత్రిలో వైద్యం అందుకొని ఆరోగ్యవంతులుగా వాళ్ళ వాళ్ళ ఇళ్లకు వెళ్లడం ఎంతో సంతృప్తి ఇచ్చిందన్నారు. సూర్య గ్లోబల్ హాస్పిటల్ టీమ్ హాస్పిటల్స్లో తాను పడిన కష్టానికి ఈ అవార్డు దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో global hospital administrative officer Tirupathirao తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం హాస్పిటల్స్, డాక్టర్స్ ఎవరైతే ఎక్సలెన్స్ ఈ ప్రొఫెషన్లో ఎవరైతే బాగా చేస్తున్నారో వాళ్ళకి ఈ అవార్డు ఇవ్వటం జరిగింది. ఈ అవార్డు ఇవ్వటానికి కారణాలు ఆల్రెడీ కేటీ రావు గారు మీకు చెప్పడం జరిగింది. అంటే ఇది ఒక్క రోజులో నేను సాధించింది కాదు. లాస్ట్ పది పద్దెనిమిది సంవత్సరాల నుంచి సూర్య గ్లోబల్ హాస్పిటల్ మీకు ఇచ్చే సర్వీసెస్ మీకు అందరికీ తెలుసు, ఏ విధమైన సర్వీసెస్ మేము ఆఫర్ చేస్తున్నామని. నా ఆ, నాకు మంచి ఏమనిపించింది అంటే, ఈ సంవత్సరం సూర్య గ్లోబల్ హాస్పిటల్ని వారు గుర్తించడం జరిగింది. దాంట్లో రెండు విభాగాల్లో, ఒకటి పేషెంట్ పేషెంట్ కేర్, పేషెంట్కి ఎంత ఎంత మంచిగా సూర్య గ్లోబల్ హాస్పిటల్ ట్రీట్మెంట్ పూర్వకంగా ఎంత బాగా సర్వీస్ చేస్తున్నారు అన్నది ఒకటి. రెండు, క్యాన్సర్ విభాగంలో క్యాన్సర్ సర్జరీ నా ప్రతిభని గుర్తించడం జరిగింది. ఇది పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్న పని గుర్తించడం జరిగింది. అది కూడా నాకు సంతోషం ఏంటంటే, మన తెలుగు ఆంధ్రప్రదేశ్లో కాకినాడలో సూర్య గ్లోబల్ని ఎంచుకోవడం జరిగింది. ఇది ఎవరు కాదు, టైమ్స్ ఆఫ్ ఇండియా పీపుల్, మన వాళ్ళే. ఇంత మంచి గొప్పదైన ఈ అవార్డుని తీసుకోవడానికి నేను ఒక్కనే కారణం కాదు, దీనికి మా సూర్య గ్లోబల్ ఫ్యామిలీ అందరూ కారకులే. ఎందుకంటే ఇటువంటి పురస్కారం కానీ ఇటువంటి అవార్డు ఒక మనిషిదే వచ్చేది కాదు, అందరూ కలిసి చేయటం వలన వచ్చేది. మీకు అందరికీ తెలిసిన సూర్య గ్లోబల్ హాస్పిటల్ మన ఆంధ్రప్రదేశ్లోనే అతి ఎక్కువ మంది క్యాన్సర్ పేషెంట్స్కి మనం ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే, ప్రతిరోజు మన హాస్పిటల్లో ఎనభై నుంచి తొంభై మందికి రేడియేషన్ రేడియేషన్ థెరపీ జరుగుతుంది. అంటే రోజు తొంభై మందికి మనం రేడియేషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల నూట ముప్పై నుంచి రెండు వందల మందికి మనం నేను ఆపరేషన్ చేయడం జరుగుతుంది.